చిచి, వీళ్ళు నాకన్నా పడ్డారు, ఎప్పుడు చూసినా నాకన్నా పడతారు. మంచి మంచి వాళ్ళకి వస్తుంది. థూ, ఛీ. బా, దీనికి ఎంత భోగం వచ్చింది చూడు. కూలర్ వేసుకొని ఏం చక్కగా కూర్చున్నది పొందుగా. ఇక పెద్దదానికి అయితే చెప్పేటట్టే లేదు. బా, ఎక్కడ పీటలు అక్కడనే, అక్కడ స్టూల్ అక్కడనే. ఇంత చెత్త చెదారం ఉన్నదని సోయి కూడా లేదు. ఇంటికో నలుగురు వస్తే ఏమనుకుంటారు? ఇల్లాకులు ఉంచుకునేది గిట్లనేనా? ఎవరైనా ఇంటికి వస్తే ఇల్లు పందిరి ఎట్లుండాలి, నాకు కూర్చున్నట్టు ఉండాలి. ఎవరైనా వస్తే. ఇష్టపెట్టి ఇల్లు అక్కడ ఉంచుకునేది. దీనికి చెప్పేటట్లే, దానికి చెప్పేటట్లేదాయే లేదాయే.
ఇటు చూసి అటు చూసి నా మెడ చుట్టుకుంటట్టుంది కదా. ఈ అన్యాయం చల్లగుండా. ఇదేం కథ అమ్మో. ఏ, మొట్టమొదలు కూలర్ అన్న బంద్ చేస్తా. కూలర్ పెట్టుకును, కూలర్ పెట్టుకును, కూలర్ పెట్టుకుని నా మీద ఏడ్చేస్తాను. ఈ కూలర్ చచ్చిన సార్. షాట్ కొడితే ఏం పాడు. షాట్ కొడితే ఇంకా సమరే వాళ్ళకు మాగ పోయిందని. ఆ? అమ్మో, వచ్చిందమ్మో. ఈ బాగా చల్లగుండు. ఇది ఎక్కడ పోవచ్చు? ఈ కర్యముఖంది ఎక్కడ పోవచ్చు? ఈ మారముఖంది, ఆ? ఈ ఎక్కడ పోవచ్చు? ఏ ఇండ్ల పంటి తిరుగుతాంది, ఏ ఇండ్ల పంటి ముచ్చట పెట్టుకుంటూ చేరుతాంది. బోగరేషాలు వస్తుంది కదా బోగముండా. దానికంటే చిన్నది ఈ పని ఆ పని మంచిగా ఆడుచుకుంటా, మంచిగా చేసుకొని ఇది చేసుకుంటా అంటే ఇది కూరగాయలు కనుక తిరిగి వచ్చింది, ఇచ్చిపెట్టిన పిల్లలు తిరిగి వచ్చినట్టు తిరిగి వస్తుంది ఈ కర్యముఖం ఇది. మరి ఎక్కడ పోవచ్చు? నేను ఎక్కడ దేవులాడా? ఈస కీసకు నేను అప్పుడప్పుడు చెప్తూనే ఉంటా. ఆ? చిన్నదాని నోట పెద్దదాని నువ్వు పడొద్దే, నువ్వు అది చేసినట్టు ఇంట్లో పని చేసుకోవాలి, ఈ బోగ తిరుగుడు తిరగకే, ఈ బోగ లేకే, కర్యముఖం దాని చెప్పిన. మరి ఎక్కడ ఉండొచ్చు? ఏ ఇల్లు పట్టుకొని తిరగా నేను?
నేను ఎవరింటికని తిరగా, ఎవరి పెంటని తిరగా, ఈ చెప్పులు ఎక్కడ నువ్వు ఎత్తిని కదా, ఎవరింటికి పోను నేను? చిన్న నోట మాట పడకే ఆ? అని ఎన్నిసార్లు చెప్పినా కూడా దానికి సిగ్గు లేదు, శరం లేదు. అది మనిషి పుట్టుక పుట్టిందో మరి ఏం కథో ఏం లక్షణం, బోగరు తిరిగి వచ్చినట్టు తిరిగి వస్తుంది. అమ్మో, దీని భోగం పాడైపోను. మినిస్టర్ బిడ్డ గంక పన్నట్టు పన్నది కదా. దీని మాత్రం మాతకులకి దీని పొగరు పోలిసేయ. ఇది రంది లేకుండా పన్నది, సిగ్గు శరం తప్పి కట్టి బాయ్. ఆ? ఎన్నిసార్లు నేను పెద్ద మనిషిని చెప్పినా కూడా చెవు చెవు మీద పేరు పడతలేదు. దీనికి బలుపా మదం మొరో మొరో అని తలకాయేసి కొట్టుకున్నా, చెప్పిన. జకాబాయి బేబత్త చెప్పినా కూడా దీనికి చెవు మీద పేరు పడతలేదు. ఏం చేయాలి, ఏం కథ దీని కథ? నా ఉసురు నా బండలు కొట్టుకుంటాంది. మరి చిన్నదంట అంటే పెద్దదానికి సిగ్గు ఉండాలనా? చిన్న నోట మా పెద్దది మాటలు పడుతుందా? దీని అనంగా నన్ను కూడా అంటా అంటే నేను కూడా పడతా అంటే కూతలు. మొద్దు పన్నాడు పన్నావు, గుర్రం తిన్నాడు తిని వచ్చి పన్నావు రంజి వేయకుండా చిన్నదాడ పని చేసుకుంటా అంటే నీకెట్లా ఉండ ఉద్దేశం? ఓ కర్యమొఖం దానా, ఓ మాల మొఖం దానా, ఏం పుట్టుక పుట్టే నువ్వు?
ఏందక్క ఆగుతాను?
గాడిద తిరిగి వచ్చాను, తిరిగి వచ్చాను, తిరిగి వచ్చినా వచ్చి పన్నావా? నీకు బుద్ధి లేదే?
ఎందుకు అట్లా ఉడతాను నువ్వు?
ఆ ఇల్లు అంత ఎట్ట ఉన్నది? ఎక్కడ పాసి అక్కడనే.
ఎంతకని చేయ నేను? చేసి చేసి పొద్దుగాల అదంతా ఊకి సల్లి చేతిని, చేసి కాను అది షాంపు తల్తిని మొత్తం ఇదంతా శాత కాకొచ్చి ఈడ పన్నందుకు ఎందుకు అట్లా కొడతారు మీరు?
నీకంటే చిన్నది అదేం పని చేస్తుందో సుద్దురా.
చేయనియరా, అదేమైతుంది?
రంది లేకుండా వచ్చి మంచిగా పడినావు, గుర్రం తిన్నట్టు తింటావు, ఇట్లా ఇంత తింటావు, ఎల్లెరకమంటావు. మరి ఎవరు చేయాలి? నీకు చిన్నది చేస్తా అంటే నీకు అర్థం కావట్లే. అదే చేసిన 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 అంటాను, ఏం చేసినవే నువ్వు? చిన్నదాని విలనా నేను? ఇంతకంటానావు నేను చెప్పిన మాటే నువ్వు చేయలేదు. కంట్రోల్ బియ్యం చేయపోవే, అందరు తెచ్చుకుంటారు అన్న, తెచ్చినావా?
ఇయ్యాల కాకుండా రేపు తెత్త రాదు. ఎటన్నా పోతుందా అది? కంట్రోల్ ఎటన్నా పోతుందా? మనం ఎటన్నా పోతానవా? గింతనా నేరి?
ఆగు, చిన్నదాన్ని పిలుస్తాను నేను.
పిలువ రాదు, పిలిస్తే ఏమన్నా భయమా ఆమెకేమన్నా?
ఓ, దీని పేరు రాదు నాకు, ఏం రాదు, కొత్త కొత్త పేర్లు పెట్టారు. ఓ చిన్నోనా, ఓ చిన్నోనా, ఇట్లా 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 ఇట్లా, ఇది అంటుంది డబ్బులు రావే.
ఆ, ఏమంటాంది?
రావే, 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 రావే. అత్త ఉన్నదన్న జ్ఞానం లేకుండా నీ గిన్నెడు తినొచ్చి మంచిగా పన్నది, కూర్చున్నది. ఇప్పటికి నేను వచ్చి అత్త వచ్చింది అని అత్త భయం లేకుండా, మామ భయం లేకుండా, ఎవరి భయం లేకుండా ఎట్లా కూర్చుని చూడు, పెద్ద గుర్రం కూర్చున్నట్టు కర్యముఖం ఇది. ఇప్పుడు బుద్ధి వచ్చింది కర్యముఖం దానికి. ఇప్పటికైనా లేస్తుంది అది. దీని మాత్రం మాదుకులకి ఇంకొకరు కొరికేయ. ఏం చేస్తాం? ఇంత కండ్ల కావరమా? ఇంత పొగరా?
ఏందత్తమ్మా, ఏమో పిలిచినావు, ఏమంటాంది?
ఏమంటాంది ఏంటి? ఆకిలి ఊకిందట, అలుకు చల్లిందట, పళ్ళాలు తోమిందట, అన్ని పనులు చేసిందట, వచ్చి ఇంత తిని వచ్చి ఈడ పన్నదట. నేను చేసినాక నన్ను ఎందుకంటది అంటాంది. కాదు కానీ ఇవన్నీ చేసిన తర్వాత మళ్ళా నువ్వు ఒకటే గులుకుతాను, ఒకటే ఒరుతాను, ఎందుకన్నట్టు?
ఆ, అట్టనా? వామ్మో, ఇట్లా అంటాందా? ఈ సిగ్గులేంది?
ఆ.
కాదే, నువ్వు ఏ గంటల నుంచి చేసినావు పని? నువ్వు చేసినావు. ఇలా మన ఇంట్లో ఏం కూర? ఆ? కాదు, నీ కళ్ళు కాకులు పెడుచుకోపోయినా నేను ఎంతగానో పని చేస్తా అంటే?
నేను చెప్పిందే, నేను తిట్టినా.
ఆ.
మరి ఏం చేయ? నేను అన్ని చేసిందంట అంటే.
నేనే ఆకిలి ఊకుతిని, నేనే అలుకు చల్లితిని, నేనే ముగ్గు పెట్టినా, నేనే బట్టలు ఉతికినా, నేనే గిన్నెలు తోమినా, నేనే వంట చేసి, నేనే ఇల్లు కడిగి, నేనే ఇల్లు లూకినా. ఆడ ఒక్క చెత్త పడితే ఊకనికే లేదు.
మరి ఆ బోకడితో అట్లంటది, కర్యమొఖంది మరి. నేనే చేసిందంటుంది కదా.
నీ ముద్దుల కోడలు కదా, గామను అట్లా అంటావు పట్టుకొని.
ముద్దుల కోడలు అదైతేంది, నువ్వైతేంది, ఒక్కటే, నాకు ఇద్దరు ఒక్కటే.
ఆ, ఒక్కటే.
ఆయన పగ కాదు, ఆయన మంచి కాదు, నువ్వు
ఆయన నేను గులుగంగానే వచ్చి కోడలు చెవులు ఎత్తివి కదా, గులుగుతాందని.
ఆ, మరి ఇక
అక్కడ కనపడే ఎవరు కోడలు ఇష్టం అని.
నీ ఇష్టం అట్టే అనుకో, మరి ఇక నేనేం చేస్తా? నా ఈ రెండు కండ్లు రెండే.
కాదు,
ఏ కంచె రాయి పడ్డా నాకే ముప్పు కదా. మరి అందుకొరకు ఒకరిదొకరు చెప్తే చెప్పొద్దు కదా. మళ్ళా నాలుగు రోజులకు మంచి గుడి ఉంటారు, ఇంకా కాసేపటికి మంచి గుడి ఉంటారు ఏరాళ్ళు. నేనే పగ కదా.
కాదు అత్తమ్మ, నువ్వే న్యాయం చెప్పు. అయ్యో, మరి పొల్ల చిన్న పిల్లయే, మరి నిన్న మొన్ననే పెళ్ళయింది. మరి నీకు 5-6 సంవత్సరాలు అయితాంది పెళ్ళయి నీకు. ఇప్పుడు 9 పడతానికి వస్తానే పెళ్ళయి. మరి అది చేస్తాంది పని, నువ్వు కూడా చెరింత చేసుకొని రా చెల్లని, నీ గిన్నెలు తోముతా, నువ్వు కడుగుదు అని ఇద్దరు కలిసి చేసుకోండి అని చెప్పేది లేదు. పెడతాంది, నాకేంది బర్రెగొడ్డు తిన్నట్టు తింటానా నువ్వు? ఆ నువ్వేంటిదంటే తింటానా, ఈ మంచానికి ఎత్తుకుంటానా నువ్వు? నీకేం రంది, నీకేం రంది ఇంకా?
అరే చెప్పిందే తల్లి, చెప్పే బట్టే తిట్టినా, తిట్టే నిన్ను పిలిచిన.
నువ్వు అక్కడ చిన్నది అంటా అంటే మరి నువ్వు అనరాదా నీకు?
ఏమంటా?
ఆ, నన్ను పెద్దది మరి ఇన్ని రోజులు చేసిందేనా పండుగ
తప్పు నువ్వు చేసినాక మాల ముఖం దానా, తప్పు నువ్వు చేసాక దాన్ని ఎందుకంటా నేను?
ఎందుకు, నేనేం తప్పు చేసినమ్మా నువ్వు అంటావు?
తోడు చేస్తా అంటే నువ్వు వచ్చి వచ్చివి. పైసా మీద పెద్ద లేకుండా చిన్న లేకుండా ఆడికి ఆడికి ఈడికి తిరుగుతుంటే, అత్తమా తిరుగుతుంటే పెద్ద గుర్రం అన్నది వంటి నేనేమంటా, ఆ రేషన్ కేకలేక వచ్చి నిన్ను లేపిన నేను.
చిన్న కోడలు కాబట్టి అన్ని మాటలు అన్నా.
ఇంట్లోకి ఖర్చులకు ఎవరు తెచ్చిస్తారమ్మా నీకు డబ్బులు? ఎవరు తెచ్చిస్తారు? మీ ఆయన తెచ్చిస్తాడా? మా ఆయన తెచ్చిస్తాడు? ఎవరు తెచ్చిస్తాడు చెప్పు?
మా ఆయన చేసే
ఎవరు తెచ్చిస్తాడు? తెచ్చి నీ ఒళ్ళో పెడతాడు. మా ఆయన తెచ్చి పెట్టేవాడికి నీకు చేసి పెడతాను. మేము వేరు పడతాం అప్పుడు.
ఆ? అప్పుడు మేము చేసుకోం, మేము తినం.
మరి అదేది ఇప్పుడు చేసుకోండి మరి.
మేము తినం, ఏం
మా గండన ఎందుకు పడతాను వచ్చి మరి నువ్వు? అత్తమ్మ అంటే మేము చదువుకుంటాం, నువ్వెందుకు పడతానమ్మా గండన?
మేము కూడా చేసుకొని బతుకుతాం.
ఓ, మస్తు బతుకుతారు, మస్తు రంగు రంగుల చీరలు కట్టుకొని ముస్తాబులై.
నువ్వు కట్టుకోలేదా అదే చీర? నువ్వు కట్టుకోలేదా? ఇంత అంటారు నన్ను, నువ్వు కట్టుకోలేదా అని పూల పూల చీర?
నువ్వు ఆ చీర ఎవరిదే? మాసిపోయిందా ఈ చీర? నా చీర కట్టుకొని నీదంటాను, మాసిపోయిన ముఖం వేసుకొని.
నీ చీర?
నా చీర కదా మరి.
నీకు ఇంత అందమైన చీర.
అబ్బో, నాకు నా చీర నీ ముఖానికి కూడా లేవు
కనుక. అయ్యేటట్టుంది కదా.
లేవు నా ముఖానికి.
ఇగో, పంచొద్దు చెడొద్దు కానీ నువ్వు పోవే, నీ పని నువ్వు చేసుకోపో, పోవే, పో, నీ పని నువ్వు చూసుకోపో.
కాదు కానీ చెల్లె, నేనేమన్నా నీకు అంత రేషం వచ్చింది?
నువ్వు కాదక్క, గడగా మాట అంటే నాకు కోపం రాదా అక్క, మరి చెప్పు.
ఏమన్నా ఇక పా, చాయ్ చేసి పోతా, అయితే ఎటు తలకాయ నొత్తన్నట్టు నీకు.
అవ్వ, అందుకనే అంటారులే, నువ్వు తోటికోడళ్ళని. ఎంత మంచి గుడిపోతున్నారు చూడు.